తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Gaalodu టైటిల్కి తగినట్టుగానే ఈ సినిమా రిలీజ్ అయిన రోజే గాల్లో కలిసిపోతుందని మొదట్లో అంతా అనుకున్నారు. ఎందుకంటే హీరోగా Sudigali Sudheer ట్రాక్ రికార్డ్ ఏమంతా బాగోలేదు. అంతకుముందు హీరోగా సుధీర్ చేసిన సినిమాలన్నీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయాయే తప్ప ఒక ప్రత్యేకమైన ఇంపాక్ట్ని చూపించలేదు. దానికి తోడు ఈ Gaalodu సినిమాకి రిలీజ్ అయిన రోజు పెద్దగా పాజిటివ్ టాక్ కూడా రాలేదు. గొప్పగా చెప్పుకునేంత కంటెంట్ ఏమీ లేదని, ఇది ఒక రొటీన్ సినిమా మాత్రమేనని క్రిటిక్స్ రివ్యూలు ఇచ్చారు. ఇలా ఏ కోణంలోనూ పాజిటివ్ వైబ్ లేకపోవడంతో Gaalodu సినిమా రిలీజ్ అయిన రెండు మూడు రోజుల్లోనే తట్టాబుట్టా సర్దేస్తుందని అందరూ భావించారు. ట్రేడ్ వర్గాలు కూడా ఈ సినిమా పెద్దగా ఆడకపోవచ్చని మొదట్లో అంచనా వేశాయి. అయితే ఆ అంచనాలన్నింటినీ తిప్పికొడుతూ ఈ Gaalodu సినిమా మొదటి రోజు నుంచే కలెక్షన్ల సునామీ సృష్టిస్తోంది. బాక్సాఫీస్ వద్ద అంచనాలకు మించి ఎక్కువ వసూళ్లు రాబడుతూ విజయవంతంగా దూసుకుపోతుంది. ఫస్ట్ వీకెండ్లో కోట్లకు పడగలెత్తిన ఈ సినిమా వర్కింగ్ డేస్లో కూడా స్ట్రాంగ్ హోల్డ్ మెయింటైన్ చేస్తోంది. విశేషం ఏమిటంటే నాలుగో రోజే ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకొని హిట్ సినిమాల కేటగిరీలోకి చేరిపోయింది. దీంతో Sudigali Sudheerకి అతని కెరీర్లో హీరోగా మొదటి హిట్ పడింది. మరో హైలైట్ విషయం ఏమిటంటే వరుసగా ఆరు రోజుల వరకు ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో యాభై లక్షల కంటే తక్కువ వసూళ్లను నమోదు చేయలేదు. మొదటి మూడు రోజుల పాటు ఒక కోటికి పైగా కలెక్షన్లు రాబట్టిన ఈ సినిమా ఆ తరువాతి మూడు రోజుల్లో యాభై లక్షలకు పైగా వసూళ్లు కొల్లగొట్టింది. ఏడో రోజు ఒక్కటే యాభై లక్షల గ్రాస్ కంటే తక్కువ కలెక్షన్లు వచ్చాయి. ఏదేమైనా పాజిటివ్ టాక్ పెద్దగా రాకపోయినా నాలుగు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకోవడం, వర్కింగ్ డేస్లో కూడా స్ట్రాంగ్ హోల్డ్ మెయింటైన్ చేయడం అనేది నిజంగా గొప్ప విషయమేనని చెప్పుకోవాలి. ఇక కలెక్షన్ల విషయానికి వస్తే బాక్సాఫీస్ వద్ద ఏడు రోజులు విజయవంతంగా పూర్తి చేసుకున్న ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలుపుకొని మూడు కోట్ల నలభై మూడు లక్షల షేర్, ఆరు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇక ఇతర ఏరియాలన్నీ కలుపుకుంటే వరల్డ్ వైడ్గా మొత్తం ఏడు రోజుల్లో మూడు కోట్ల యాభై లక్షల షేర్, ఆరు కోట్ల యాభై ఒక్క లక్షల గ్రాస్ నమోదైంది. రోజుల వారీగా వసూళ్లు చూసుకుంటే ఈ విధంగా ఉన్నాయి.
రెండు కోట్ల డెబ్బై లక్షల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన ఈ సినిమా నాలుగు రోజుల్లోనే ఆ టార్గెట్ని అందుకొని ఇప్పటి వరకు ఎనభై లక్షల లాభాలను తెచ్చిపెట్టింది. అంతేకాదండోయ్, Urvasivo Rakshasivo cinema life time కలెక్షన్లను కూడా ఈ Gaalodu బ్రేక్ చేసేసింది. పాజిటివ్ టాక్ తెచ్చుకొని కూడా ఆ సినిమా తన ఫుల్ రన్లో మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల షేర్, ఆరు కోట్ల నలభై లక్షల గ్రాస్ మాత్రమే రాబట్టింది. Gaalodu మాత్రం పాజిటివ్ టాక్ లేకుండానే వారం రోజుల్లోనే మూడు కోట్ల యాభై లక్షల షేర్, ఆరు కోట్ల యాభై ఒక్క లక్షల గ్రాస్ వసూళ్లను నమోదు చేసి షేర్ మరియు గ్రాస్ పరంగా Urvasivo Rakshasivo cinema life time కలెక్షన్లను బ్రేక్ చేసేసింది. దీన్ని బట్టి రాను రాను Sudigali Sudheer క్రేజ్ క్రమంగా పెరుగుతోందని అర్థం చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ సినిమాకు బాక్సాఫీస్ వద్ద అసలైన పరీక్ష మొదలవుతుంది. ఈ శుక్రవారం మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి కాబట్టి వాటిని తట్టుకొని బాక్సాఫీస్ వద్ద నిలకడగా రాణిస్తుందా లేదా అనేదే చూడాలి. ఒకవేళ ఈ సినిమా నిలకడగా రాణించకపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ లాభాల్లోకి వచ్చేసింది కాబట్టి. చూద్దాం ఈ Gaalodu సినిమా ఇంకా ఎన్ని రోజుల పాటు తన థియేట్రికల్ రన్ కొనసాగిస్తుందో.
అయిపోయి.